Hi guys, welcome to Jatayu Farms. ముందు వారం నేను పెట్టిన వీడియోలో చెప్పినట్టుగా నా ఫామ్లో వైరస్ వచ్చిందనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన వీడియోలో నా ఫామ్లో వచ్చిన వైరస్ వల్ల నేను ఎంత నష్టపోయానో, ఎన్ని పుంజులు ఎన్ని పెట్టలైతే చనిపోయినాయి, అలాగే ఈ వైరస్ నుంచి బయటపడడానికి నేను చేసింది ఏంటి, నాకు బాగా ఉపయోగపడింది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వైరస్ అటాక్ అయిన తర్వాత నా ఫామ్లో జరిగిన తప్పుల గురించి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేము చేసిన తప్పు వచ్చేసి నేను దగ్గర లేకపోవడం వల్ల, అలాగే మా ఫామ్లో కుర్రోళ్ళకి వైరస్ గురించి పెద్దగా తెలియకపోవడం వల్ల వైరస్ని ముందుగానే కనిపెట్టడంలో మేము చాలా ఫెయిల్ అయ్యాం. సో ఏదైనా ఒక వైరస్ మన ఫామ్లో అటాక్ అయిన తర్వాత మనం ఎంత త్వరగా దాన్ని కనిపెట్టగలిగితే అన్ని ఎక్కువ కోళ్ళను మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. సెకండ్ తప్పు వచ్చేసి నాకు అన్ని తెలిసే నా ఫామ్కి ఏమవుతుంది అని చెప్పేసి అనుకోకండి, ఎందుకంటే మీ ఫామ్ దగ్గర మీరు ఎప్పుడు ఉంటారని గ్యారంటీ లేదు. సో అదే నా విషయంలో కూడా జరిగింది. అలాగే మీ ఫామ్ దగ్గర ఎవరైతే ఎప్పుడు ఉంటారో, ఏ కుర్రోళ్ళని అయితే మీరు పెట్టుకున్నారో వాళ్ళు ఎప్పుడు ఉంటారో వాళ్ళకి అన్ని తెలిసే విధంగా ట్రైన్ చేయండి. సో మీ ఫామ్లో ఉండే కుర్రోళ్ళకి ఫస్ట్ ఫస్ట్ వైరస్ వస్తే దాన్ని ఎలా కనిపెట్టాలి, అలాగే అది వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన కొన్ని బేసిక్ స్టెప్స్ ఏంటి అనేవి వాళ్ళకి నేర్పించండి. మీ ఫామ్లో ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంజెక్షన్ చేయడం, అలాగే ట్యాబ్లెట్లు వేయడం తెలిసిన వాళ్ళు ఎవరైనా మీ ఫామ్ చుట్టుపక్కల ఉండే విధంగా చూసుకోండి. మీరు లేకపోయినా కానీ వాళ్ళు సాయపడే విధంగా ఉంటే మంచిది. ఇప్పుడు నా ఫామ్లో వచ్చిన వైరస్ వల్ల మొత్తం ఎన్ని చనిపోయినాయో చూద్దాం. నా ఫామ్లో మొత్తం 10 పెట్టలు అయితే చనిపోవడం జరిగింది. అది ఓన్లీ 2 రోజుల టైంలో. అదే ఈ వైరస్ ఇంకా నాకు ఎక్కువ స్ప్రెడ్ అయి ఉంటే ఇంచుమించు ఒక 5-6 రోజుల వరకు ఉండేది. 2 రోజులకే నాకు 10-15 పెట్టలు చనిపోయి ఉంటే, 5-6 రోజులు ఎగ్జిస్ట్ అయి ఉంటే ఎన్ని చనిపోయి ఉండేవో ఆలోచించండి. సో మన ఫామ్లో ఎప్పుడైనా వైరస్ వచ్చిన తర్వాత వచ్చినట్లకి ట్రీట్ చేయడం ఎంత ముఖ్యమో రానాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఆపడం అంతే ముఖ్యం. సో ఇప్పుడు మా ఫామ్లో నేను లేకపోయినా కానీ మా బామ్మద్ది అలాగే మా ఫామ్లో ఉండే కుర్రాళ్ళు కలిపి ఓన్లీ 3-4 డేస్లో వైరస్ని ఎలా కంట్రోల్ చేశారో చూద్దాం. సో ఈ వైరస్ వచ్చిన ఫస్ట్ రోజు మా ఫామ్లో కుర్రాడు నాకు ఫోన్ చేసి ఒక పెట్ట నీరసంగా ఉంది, కదలలేకపోతుంది, మొత్తం వాటర్ కిందే పారుతుంది అని చెప్పి నాకు కాల్ చేసి చెప్పాడు. అప్పుడు నేను ఆ రాత్రి వీడియో కాల్ చేయమని చెప్పాను. ఆ వీడియో కాల్లో నేను చూసిన దాని ప్రకారం పెట్ట చాలా నీరసంగా ఉంది, అలాగే ముఖం బాగా ఎర్రగా కందిపోయినట్టు అయిపోయింది. సో నేనైతే వైరస్ అని ఎక్కడో ఒక చిన్న డౌట్ ఉన్నా కానీ నేనైతే 2 పెట్టలు 3 పెట్టలు కలిపి కుట్టుకున్నాయేమో, దానివల్ల ఇది బాగా నీరసపడిపోయి అలాగే రెట్లేస్తుందని చెప్పి అనుకున్నాను. సో నేను అలా అనుకోవడం నేను చేసిన ఫస్ట్ మిస్టేక్. నేను మార్నింగ్ లేచేసరికి 3 పెట్టలు ఇంకా నీరసంగా ఉన్నాయని చెప్పేసి మా కుర్రోళ్ళు చెప్పడం జరిగింది. నాకు అప్పుడు వెంటనే డౌట్ వచ్చింది. వెంటనే డౌట్ వచ్చి సాయంత్రం కల్లా ఇవన్నిటిని పట్టేసుకుని జాబుల్లో వేసేయండి అని చెప్పి మా వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ కుర్రోళ్ళు కొత్త వాళ్ళు అవడం వల్ల, వాళ్ళ కోళ్ళ గురించి పెద్దగా తెలియకపోవడం వల్ల, నేను చెప్పేది సరిగ్గా చెప్పకపోవడం వల్ల వాళ్ళు నేను చెప్పినట్టుగానే అన్ని కోళ్ళని పట్టుకుని అన్ని జాబుల్లోనే వేస్తారు. కాకపోతే ఏంటంటే వైరస్ ఉన్న కోళ్ళని లేని కోళ్ళని అన్నిటిని కలిపేసి పట్టేసుకుని అన్ని జాబుల్లో కలిపేస్తారు. యాక్చువల్లీ ఇలా వైరస్ అటాక్ అయినప్పుడు మనం ఏవైతే ఎఫెక్ట్ అయి ఉన్నాయో, బాగా ఎఫెక్ట్ అయి ఉన్నాయో వాటిని సెపరేట్ చేసేసుకుని సెపరేట్గా పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తగా ఎఫెక్ట్ అయిన వాటిని సెపరేట్గా పెట్టుకుని మన కంట్రోల్లో ఉండే విధంగా చూసుకోవాలి. అంటే ఎప్పుడైనా కొంచెం తేడా అనిపించినా వెంటనే మెడిసిన్ అందించే విధంగా మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. బట్ ఇక్కడ కుర్రోళ్ళు తెలియకపోవడం వల్ల అన్నింటిని కలిపేసేయడం వల్ల వాటిలో వాటిలోనే స్ప్రెడ్ ఎక్కువైపోయి ఏటిని అయితే అన్నింటిని వేసారో అవన్నీ చనిపోయినాయి. సో నాకు ఎప్పుడు వైరస్ అటాక్ అయినా నేను ఎప్పుడు వాడే ఎన్రోఫ్లాక్సిన్ ఓరల్ సొల్యూషన్, అలాగే ఆక్సిటెట్రాసైక్లిన్ ఇంజెక్షన్, ఇవి మాత్రమే వాళ్ళ చేత బాగా వాడమని చెప్పాను. ఇవి వాడినా కానీ నాకు రిజల్ట్ అయితే లేదు, అవి పెద్దగా పనిచేయట్లేదు. ఫస్ట్ 2 రోజులు నేను వైరస్ వచ్చిన కోళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేశాను. ఎంత ట్రీట్ చేసినా కానీ ఈ వైరస్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు, తగ్గట్లేదు. నేను వాడే మందులు వాటి మీద పనిచేయట్లేదు. సో నెక్స్ట్ నేను చేయాల్సింది వచ్చి ఎలాగో వచ్చిన వాటిని కాపాడుకోవడానికి నా దగ్గర మందులు వర్క్ అవ్వట్లేదు కాబట్టి ఇంకా రాకుండా స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోవాలి. సో మూడో రోజు నుంచి నా ఫామ్లో కుర్రోళ్ళతో ట్రీట్ చేయడం మొత్తానికి ఆపేమన్నాను. ఏ ఇంజక్షన్ కానీ మందు కానీ ఏమీ వద్దని చెప్పాను. ఓన్లీ స్టెర్బ్యాక్ కలిపి వాటర్ ఇమ్మన్నాను. స్టెర్బ్యాక్ అనేది యాంటీబయాటిక్, సో ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు నేను చేయాల్సిందల్లా వచ్చిన వాటికి ఉపయోగం లేని ట్రీట్మెంట్ చేయడానికన్నా రానాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఎలా ఉండాలనేది చూడాలి. సో దానిలో భాగంగానే నేను చేసిన ఒకే ఒక్క పని, అదే నా ఫామ్ మొత్తాన్ని సేవ్ చేసింది. అదేంటంటే ఫార్మలిన్ ఫార్మాల్డిహైడ్ సొల్యూషన్. సో ఈ ఫార్మాల్డిహైడ్ అనేది డిస్ఇన్ఫెక్టెంట్ గా పనిచేస్తుంది. ఒక్కించు కూడా వదలకుండా మొత్తం ఫామ్ అంతా స్ప్రే చేసుకోగలిగితే వైరస్ నరికట్టడంలో ఇది చాలా యూజ్ అవుద్ది. సో నేను ఇంకా థర్డ్ డే నుంచి మందులు అవి వేయడం మానేసి ఓన్లీ నా ఫామ్ మొత్తం ఈ ఫార్మాల్డిహైడ్ అనే స్ప్రేని స్ప్రే చేయించడం మొదలుపెట్టాను. సో ఫోర్త్ డే నుంచి నా ఫామ్లో వైరస్ స్ప్రెడ్ అవ్వడం తగ్గిందంటే రాని వాటికి రాకుండా ఆగింది. ఫస్ట్ రోజు ఒక్క పెట్టతో స్టార్ట్ అయ్యి రెండో రోజు 3 పెట్టలకి ఎఫెక్ట్ అయింది. అలాగే మూడో రోజు 4-5 పెట్టలకి అటాక్ అయింది. మూడో రోజు నుంచి నేను స్ప్రే చేయడం మొదలుపెట్టిన తర్వాత నుంచి నాలుగో రోజు స్ప్రెడ్ అయితే లేదు, నాలుగో రోజు 8కి అటాక్ అవ్వాలి. సో ఇలా fourth day, fifth day, sixth day మొత్తం 3 రోజులు నా ఫామ్ అంతా మొత్తం అంతా ఈ ఫార్మాల్డిహైడ్ స్ప్రే చేయించడం జరిగింది. సో దానివల్లే నాకు మొత్తం వైరస్ అనేది చాలా బాగా కంట్రోల్ అయింది. సో నాకు ఓన్లీ ఆ 3 రోజుల్లో చనిపోయిన 10 పెట్టల వరకు మాత్రమే లాస్. నాలుగో రోజు నుంచి ఫామ్ మొత్తం ఫార్మాల్డిహైడ్ చెల్లించడం వల్ల స్ప్రెడ్ అవ్వకుండా కోళ్లు చావడం తగ్గింది. సో ఇప్పుడు బయట ఉన్న వైరస్ చాలా డెడ్లీ అని చెప్తున్నారు. నా ఫామ్ లోకి వచ్చిన తర్వాత ఏ మందులకి కూడా అది కంట్రోల్ అవ్వలేదు. మనం దాన్ని కంట్రోల్ చేయాల్సిందల్లా దాని స్ప్రెడ్ తగ్గించి మాత్రమే కంట్రోల్ చేయాలి. అలాగే నేను ఈ కష్టంలోంచి నేను లేకపోయినా కానీ ఇంత తొందరగా బయటపడడానికి నాకు సాయం చేసిన వాళ్ళు నా ఫామ్లో ఉన్న కుర్రోళ్ళు, అలాగే మా బామ్మద్దులు నాని మని, అలాగే మా అన్నయ్య వాళ్ళు వచ్చి చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఈ రోజుల్లో నువ్వే ప్రాణం, నువ్వు లేకపోతే నేను లేను, నీ కోసం ఏదైనా చేస్తానన్న వాళ్ళే మనం చచ్చే పరిస్థితుల్లో ఉన్నా కానీ కనీసం మనల్ని పట్టించుకునే తీరిక, ఓపిక, అలాగే మనం పట్టించుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకు ఉండదు. ఇలాంటి టైంలో మనం కష్టంలో ఉన్నామని తెలియగానే వాళ్ళ పనులన్నీ వదులుకుని వచ్చిన మా బామ్మద్ది వాళ్ళు, అలాగే ఇక్కడ పనిచేయడానికి వచ్చిన కుర్రోళ్ళు తిండి తిప్పలు మానేసి రాత్రి పగలు అనే తేడా లేకుండా వాటికి మందులేసి ఇంజక్షన్లు చేసి ఈ కష్టం నుంచి నన్ను నా ఫామ్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలని నా కోసం కష్టపడిన నా వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఒక్కసారి నేను ఇది నాది, నాకు కావాలి, నా వాళ్ళు, నాకు నచ్చింది అని చెప్పి అనుకున్నానంటే వాళ్ళు నన్ను ఎంత కష్టపెట్టినా, ఎంత బాధ పెట్టినా, ఎంత హింసించినా, ఏం చేసినా నన్ను వద్దనుకున్నా కానీ నేను అంత ఈజీగా వదులుకోలేను. అటువంటి నేను కష్టంలో ఉన్నానని తెలియగానే నా కోసం పరిగెట్టుకుంటూ వచ్చి నాకు సాయం చేసిన మిమ్మల్ని నేను ఏ రోజుకి మర్చిపోలేను. మీరు కూడా మీ లైఫ్లో ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎప్పుడు మర్చిపోకండి. అలాగే కింద కామెంట్స్లో వాళ్ళ నేమ్ రాసి thanks చెప్పండి. అది మనం వాళ్ళకి ఇచ్చే ఒక గొప్ప గౌరవం. సో ఈ రోజు వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటే షేర్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఫేస్బుక్ గ్రూపు, వాట్సాప్ ఛానల్, అలాగే ఇన్స్టాకి సంబంధించిన లింక్స్ అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా ఇంకా నాతో క్లోజ్గా కనెక్ట్ అయి ఉండాలని చెప్పి అనుకుంటే వాటిలో కూడా జాయిన్ అయ్యి నన్ను సపోర్ట్ చేయండి.